So welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేవి ఈ వారం ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అయితే ఒకసారి పెద్ద సైజు మేకలు కానీ, చిన్నవి కానీ, పిల్లలు కానీ రేట్ ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకుంటాను. చూడండి ఒకసారి రేట్ అనేది కనుక్కుందాం. ఇంకా మార్కెట్ అయితే మేకల మార్కెట్ కూడా పెద్దగా అయితే ఏం లేదు, డల్గానే ఉంది. పెద్దగా మేకలు అయితే ఎక్కువ ఏం రాలే మార్కెట్కి కూడా. ఇక్కడైతే మేము ఒకసారి అయితే అడుగుదాం. బ్రదర్, ఏం చెప్తున్నా రేట్ ఇవి? అన్నీ కలిసా?
ఈ ఐదు మేకలు, రెండు పిల్లలు.
ఈ ఐదు మేకలు రెండు పిల్లలు కలిసి 65,000 చెప్పిన. కొంచెం తాళ్ళతో పట్టుకున్నాడు కదా. ఇవి ఐదు మేకలు కలిసి రెండు పిల్లలు కలిసి 65,000 చెప్తున్నంట రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది, 65,000 అంటున్నాను. నా ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న ఏం చెప్తున్నావు రేట్? ఏం చెప్తున్నావు? ఆ? నాలుగు కలిసా 60, 50. నాలుగు కలిసి 50,000 చెప్తున్నట్టు. నాలుగు కలిసి 50 అంటే ఒకటి 12,500 పడుతుంది అనుకుంటా. 12,500 ఒక్కో మేక 12,500 చెప్తున్నారు రేటు. 50,000 అనుకుంటున్నాను. ఓకేనా? అమ్మా, ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు అమ్మా?
40 అన్నా.
నాలుగు మేకలు పిల్లలా? మేకల కాడికేనా? ఏమో, మేకల కాడికే 40 చెప్తుంది ఈమె. అంటే నాలుగు మేకలు ఉన్నాయి, పిల్లలు ఒక మూడు ఉన్నాయి. కానీ ఓన్లీ మేకల కాడికి 40,000 చెప్తున్నారు రేటు. 40,000 అంటే ఒకటి 10,000 దాకా చెప్తున్నారు రేటు వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకలు. ఇతను వచ్చేసి వనపర్తి వ్యాపారస్తుడు. ఇక్కడ ఇతని దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి. ఇంతకుముందు వీడియోస్లలో కూడా పెట్టాను కాంటాక్ట్ నెంబర్. అన్న, ఏం చెప్తున్నావు రేటు?
జత 30,000 చెప్పినా.
జత 30,000 చెప్పినా. ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం?
34.
మొత్తం 34 మేకలు ఉన్నాయి. అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నా అన్న, 12 లాగా.
12 దాకా అడుగుతున్నా. 34 చెప్తే 12,000 అడుగుతున్నా ఒకటి.
30,000 లాగా చెప్తే 12 లాగా అడుగుతున్నా.
ఓకే, 30,000 దాకా చెప్తున్నా. ఇప్పుడు 12,000 దాకా అడుగుతున్నాను పేరు మార్కెట్ అయితే. Anu Lucky Creations. అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు?
అయితే మన రేట్లు అయితే ఇక్కడ చెప్పట్లేదు. సరేనా? అన్న, ఏం చెప్పండి రేటు?
25 చెప్తున్నా.
జత 25,000 చెప్తున్నా. అడిగారు ఎవరన్నా?
ఏమో, తక్కువ అడుగుతుంది.
తక్కువ అడుగుతున్నా. ఎట్లా ఉంది మార్కెట్ ఈరోజు? మార్కెట్ ఎట్లా ఉంది ఈరోజు?
మార్కెట్ డల్ ఉందన్న, లేదు.
డల్ ఉంది కదా మార్కెట్ అయితే.
7,000, 8,000 అడుగుతుంది.
మార్కెట్ అయితే చాలా డల్ ఉందంట. 7,000, 8,000 అడుగుతున్నా. ఎవరు మీది?
వనపర్తి.
వనపర్తి నుంచి వచ్చిందా? వనపర్తి నుంచి అయితే వచ్చిందంట వీళ్ళు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇక్కడికి వచ్చేసి మేకలు తీసుకొచ్చే వ్యాపారస్తులు కర్నూలు జిల్లా నుంచి కూడా వస్తుంటారు. ఓకే, మేకలు కూడా అయితే ఈ వారం అయితే చాలా తక్కువనే వచ్చినాయి, పెద్దగా అయితే లేవు. ఇక్కడి వరకే ఉంది మేకల మార్కెట్ అనేది. ఇక్కడ నుంచి ఇదే మేకల మార్కెట్, పెద్దగా అయితే రాలేదు మేకలు. ఇదైతే వచ్చేసి మొత్తం మార్కెట్ మొత్తం పొట్టేళ్ళే పెట్టింది. పొట్టేళ్ళు కూడా తక్కువనే వచ్చినాయి, అక్కడక్కడ ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను ఎక్కువ వచ్చిన ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఓకే.